హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా కాకరకాయ టమాటా కూర అయితే చేసి చూపిపోతున్నానండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే ముందుగా ఒక అరకిలో కాకరకాయలను అయితే తీసేసుకొని వాష్ చేసుకొని అయితే మీకు చూపిస్తున్నానండి. వాష్ చేసుకున్న కాకరకాయలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం తీసేయకుండా గ్రీన్ పార్ట్ అనేది పైన లైట్గా తీయండి. మీకు కనుక నచ్చపోతే మొత్తం కూడా తీసుకోవచ్చు. నేనైతే మొత్తం గ్రీన్ పార్ట్ అంతా తీసేసి, అంటే బుడుపుల్లాగా ఉంటాయి కదండి, నొక్కుల్లాగా, అవి తీసేసి వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హెడ్ అండ్ టైల్స్ అయితే తీసేసేయాలి. తీసేసి ఇప్పుడు ఈ కాకరకాయలు ఏం చేయాలంటే వీడియోలో చూపిస్తున్నట్టు దొండకాయ ముక్కలు మనం కట్ చేస్తాం కదండి, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అలా అయితే కట్ చేసుకోవాలి. కాకరకాయ కాబట్టి కొంచెం లేతగా ఉన్న కాకరకాయలు అయితే కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం ముదురు ముక్కలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు గనక కాకరకాయలో ఉండే సీడ్స్ అండ్ వైట్ పార్ట్ నచ్చపోతే ఆ వైట్ పార్ట్ అండ్ సీడ్స్ అయితే తీసేసుకొని కట్ చేసుకోవచ్చు. బట్ కాకరకాయల్లో ఇలా సీడ్స్ తగులుతుంటే కూడా చాలా బాగుంటుందండి కర్రీలో. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా అయితే మొత్తం ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఈ ప్రాసెస్ చేసుకుంటేనే ఈ కర్రీకి రుచి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు పసుపు ఉప్పు వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ వన్ స్పూన్ ఏమో కల్లుప్పు వేసుకున్నానండి. వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేస్తూ ఇట్లా మిక్స్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి కాకరకాయలో ఉన్న చేదు వగరు అనేది అలా ప్రెస్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి.
వెళ్ళిపోతుంది.
ఒక టెన్ మినిట్స్ అన్నా లేకపోతే హాఫ్ అన్ అవర్ అన్నా మీ టైంకి తగ్గట్టు. బట్ నానితేనే మనకి ముక్క టేస్ట్ బాగుంటుందండి. అరకిలో కాకరకాయలు కాబట్టి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు అండ్ రెండు పచ్చిమిర్చి తీసుకోవాలండి. నేను చిన్న టమాటాలు కాబట్టి మూడు తీసుకున్నాను. మీకు కనుక పెద్దవైతే రెండు తీసుకోండి. మెజర్మెంట్స్ అనేవి ఇవే అండి, ఇంకంతకన్నా ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు పైన పొట్టు తీసేసి వాష్ చేసుకొని పకోడీకి కట్ చేసుకుంటాం కదండి, అలా అయితే పొడవుగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే కూరకి కట్ చేసుకుంటాం కదా మీడియం సైజ్ ముక్కలుగా, అలా అయినా కట్ చేసుకోవచ్చు. బట్ మనం కాకరకాయలు అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ అనేది ఇలా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది ఉల్లిపాయ ఫ్లేవర్తో కాకరకాయ అనేది. మీ అందరికి తెలిసే ఉంటుంది కదండి మనకి కాకరకాయలు ఉల్లిపాయ టేస్ట్. ఇప్పుడు టమాటాలు అండ్ పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసేసుకున్నాను. టమాటాలు బాగా పండిని వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఈజీగా స్మాష్ అయిపోతాయి కర్రీలో, లేకపోతే అక్కడక్కడ తొలుగ్గా ఉంటుంది. నావి చిన్నగా ఉన్నాయండి టమాటాలు, చిన్నగా చిన్నగా కట్ చేసుకోవడానికి కుదరలేదు. సో మీకు కనుక కుదిరితే చిన్న చిన్న ముక్కలుగా, ఇంకా చిన్న ముక్కలుగా కావాలనుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు. సో ఈ లోపు మనకి కాకరకాయలు అనేవి ఇట్లా నానిపోయి వాటర్ అంతా చూడండి ఎలా వస్తుందో. ఈ వాటర్లోనే మనకి చేదు ఉంటుందండి. సో చేదు అంతా పోతుంది. అదే కనుక మీరు ఈ ప్రాసెస్ చేయలేదనుకోండి, కాకరకాయ వేగటానికి మనకు చాలా టైం పడుతుంది, నీరంతా పోవాలి కదా. సో అందుకే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా డబుల్ ఉంటుందండి ప్రాసెస్ చేసుకోవడం వల్ల. ఎందుకంటే ముక్క అనేది కొంచెం ఉప్పులో నానుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అలా అయితే మొత్తం వాటర్ స్క్వీజ్ చేసేసుకుంటున్నానండి. చూడండి ఎంత వాటర్ వస్తుందో. ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు మీరే ఆశ్చర్యపోతారండి, కాకరకాయలు ఇంత నీరు వస్తుందని చెప్పి. అందుకే మనకి కాకరకాయ వేగటానికి టైం పడుతుంది. ఈ ప్రాసెస్ అనేది చిన్నప్పుడు మా అమ్మ చేసేదండి. సో ఆ ప్రాసెస్ నాకు గుర్తుండి నేను ఇలా ట్రై చేశాను.
ఇలా అయితే మొత్తం పసరలాగా వచ్చేసింది చూడండి, దీంట్లో చేదంతా వెళ్ళిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. అలా అయితే మొత్తం అయితే పిండేసుకొని ముక్కలు అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోండి. మీకు కనుక డీప్ ఫ్రై వద్దనుకున్నట్టయితే ప్యాన్ ఫ్రైకి వేసుకుంటాం కదా ఆయిల్ అనేది, కొంచెం ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు అనేవి కొంచెం కొంచెం కూడా వేపుకోవచ్చు. నేనేమో కొంచెం డీప్ ఫ్రైకి చేస్తున్నానండి, ఎందుకంటే ఆ రోజు నేను టూ రెసిపీస్ చేశాను కాకరకాయతో. సో మళ్ళీ స్టెయిన్ చేసేసుకొని ఆ కాకరకాయలో ఆయిల్ ఉండేది కదా, అది ఇంకో రెసిపీకి వేస్తాను. సో అందుకోసం నేను డీప్ ఫ్రైకే వేసేసుకున్నాను. అలా అయితే ముక్కలన్నీ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడైతే తొందరపడొద్దండి, ఎందుకంటే ఈ ముక్కలు అనేవి బాగా లోపల వరకు వేగితేనే కర్రీకి మంచి టేస్ట్ అండి. అలా అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. అప్పుడు ఏంటంటే ముక్క అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనకి ముక్క వేగే కొద్దీ పైకి స్విమ్ చేసినట్టు వచ్చేస్తాయండి. అలా వచ్చేస్తే మనకి వేగినట్టు అర్థం చూడండి, మీకే అర్థమవుతుంది అక్కడ వీడియోలో. అలా అయితే లైటిష్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇలా జల్లెడి గంటలో అన్నా లేకపోతే గిన్నెలో అన్నా తీసేసుకోండి. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అలా అయితే మొత్తం అయితే తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ ఇంకొంచెం మనకు కావాలి కాబట్టి ఇంత ఆయిల్ పట్టదు కాబట్టి ఆయిల్ అనేది స్ట్రెయిన్ చేసుకోండి. చెప్పాను కదండి, డీప్ ఫ్రై వద్దనుకున్న వాళ్ళైతే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో తాలింపు వేసుకోవచ్చు. సో నేను ఏం చేశానంటే అలా స్టెయిన్ చేసేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక ఎండుమిర్చి వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది క్రంచీ క్రంచీగా. అలా అయితే తాలింపులు అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. తాలింపులు అనేవి గోల్డెన్ కలర్ రావాలండి. అలా అయితే కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. చిన్న పాయ అయితే మొత్తం వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది వెల్లుల్లి. పైన పొట్టు తీయకపోయినా పర్లేదండి, మీకు నచ్చపోతే పొట్టు తీసుకొని దంచుకోండి. అలా అయితే దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకొని వెల్లుల్లి కూడా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు చూడండి వెల్లుల్లి కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలైన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకొని, ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ కాకుండా జస్ట్ ఉల్లిపాయ అనేది మెత్తబడే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. అర్థమైంది కదా. ఉల్లిపాయ అనేది చూడండి అలా లైటిష్ పింకిష్ కలర్ వస్తుంది కొంచెం మగ్గితే. అలా వచ్చిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే కరేపాకు వేసుకోండి. కరేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది కర్రీకి. ఇప్పుడు కరేపాకు కూడా ఫ్రై అవ్వాలి క్రిస్పీగా. ఇప్పుడు కరేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. చెప్పాను కదండి, మీకు వీలైతే ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి టమాటా అనేది. నావి చిన్న టమాటాలు టమాటా కట్ చేస్తుంటే ఏంటంటే అది ముడుచుకుపోతుందండి. సో అందుకోసం అలా కట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది మనకి బాగా మెత్తబడాలండి, అప్పటి వరకు అయితే మగ్గించుకోవాలి. టమాటా అనేది గంటతో అలా అయితే మెదుపుకుంటూ మిక్స్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే గట్టిగా లేకుండా ఉంటుంది. టమాటా అనేది మెత్తబడిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి మొత్తం.
మీకు కనుక కాకరకాయ ముక్కలు కొంచెం లావుగా నచ్చుతున్నాయి అయితే కొంచెం లావు ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. బట్ ఇలా వేసుకుంటే బాగుంటుందండి అన్నంలో తినేటప్పుడు. ఇప్పుడు దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. కల్లుప్పు అయితే అసలు ఎవరు యాడ్ చేయకండి. ఇక్కడ నేను మిస్టేక్ చేశాను. కల్లుప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కల్లుప్పు ఏమో కరిగిపోతుందండి. ఈసారి ఏంటో కల్లుప్పు తీసుకొచ్చింది కరిగిపోవట్లేదు.
ఫ్రాంక్లీ.
స్పీకింగ్ అండి, ఎందుకు చెప్పానంటే అక్కడ నేను చేసినట్టే చేయాలని కొంతమంది అయితే ట్రై చేస్తారు కదండి. సో వాళ్ళకైతే ఫ్లాప్ అవ్వకూడదు కదా, మళ్ళీ ఉప్పు తగులుతుంటే బాగుండదు. సో అందుకోసం చెప్పానండి, కల్లుప్పు అయితే యాడ్ చేయకండి రెసిపీకి. నేను పొరపాటున యాడ్ చేశాను. దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలా ఉంచేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఏమో ఎండు కొబ్బరి పౌడర్ వేసానండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. ఈ కాకరకాయ టమాటా కూరకి ఎండు కొబ్బరి పొడి అయితే సూపర్ టేస్ట్ అండి. ఖచ్చితంగా అయితే ఎవరు మిస్ చేయకండి. ఎండు కొబ్బరి కూడా వేసిన తర్వాత అది ఎండు కొబ్బరి కూడా కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కదండి, సో కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా బబుల్స్ బబుల్స్ వస్తుంది చూడండి ఎండు కొబ్బరి పొడి ఫ్రై అయిన తర్వాత. అలా వచ్చిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఎండు కొబ్బరి పొడి వేసాం కదా, దాంట్లో తీపి ఉంటుంది అండ్ ఉల్లిపాయ కూడా కొంచెం తీపి ఉంటుంది కాబట్టి ఈ కూరకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం ఎంత వేస్తామో ఉప్పు కూడా దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఒక్కసారి అయితే ఆ కారంకి పచ్చి స్మెల్ పోయే వరకు కూడా కొంచెం సేపు వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత దాంట్లో లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని వేడివేడి అన్నంలో మీరు కనుక ఈ కాకరకాయ టమాటా కూర వేసుకొని రుచి చూసారంటే సూపర్ సింధు అని అయితే వచ్చి నాకు కామెంట్ బాక్స్లో చెప్తారండి. అంత టేస్టీగా కుదిరింది కాకరకాయ టమాటా కూర అనేది. ఖచ్చితంగా ఇదైతే ఎవరు మిస్ చేయొద్దు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా నాకు వచ్చి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎలా కుదిరిందో. అయితే ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే నా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.